సో ఇటు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన ఈ హడావిడి, అంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అండ్ టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించిన హడావిడి ముగియనే ముగియలేదు. ఈ లోపలనే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది. సో ఇప్పుడు ఇక మళ్ళీ అదో దుకాణం, మళ్ళీ నాలుగు రోజులు అదో పంచాది. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్. ఐదు ఖాళీ స్థానాలకు మార్చి మూడున నోటిఫికేషన్, పది వరకు నామినేషన్లట. ఎప్పుడు మార్చి మూడు తారీఖున నోటిఫికేషన్ వస్తుంది, పది తారీఖు వరకు నామినేషన్లు. పదకొండున పదకొండున నామినేషన్ల పరిశీలన, ఇరవై నాలుగున పోలింగ్, అదే రోజు ఫలితాల వెల్లడి. వచ్చే నెల ఇరవై తొమ్మిది నాటికి సత్యవతి రాథోడ్, మహమూద్ అలీ, శేరి సుభాష్ రెడ్డి, ఎగ్గె మల్లేశం, మీర్జా రియాజుల్ పదవీ కాలం పూర్తయిందట. సో రాష్ట్రంలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ను కేంద్ర ఎన్నికల సంఘం సోమవారం విడుదల చేసింది. ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు మార్చి మూడున నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు వెల్లడించింది. ఇరవైన ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. అదే రోజు సాయంత్రం ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాలు వెల్లడిస్తారు. తెలంగాణ, ఏపీ రెండు రాష్ట్రాల్లో మార్చి ఇరవై తొమ్మిది నాటికి పది మంది ఎమ్మెల్సీల పదవీ కాలం ముగియనుంది. ఇందులో తెలంగాణలో సత్యవతి రాథోడ్, మహమూద్ అలీ, శేరి సుభాష్ రెడ్డి, ఎగ్గె మల్లేశం, మీర్జా రియాజుల్ హసన్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా పదవీ కాలం ముగియబోతోంది. ప్రస్తుతం మహమూద్ అలీ, శేరి సుభాష్ రెడ్డి, సత్యవతి రాథోడ్ బీఆర్ఎస్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో మొత్తంగా మిగతా నాలుగో పేజీలు ఉంది. ఇక చాలా మంది అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అంటే ఆశావాహుల పేర్లు కూడా వస్తున్నాయి, నిన్నటి నుంచి అన్ని కథనాలు వస్తున్నాయి, ఎమ్మెల్యే కోటాలో ఎవరెవరు వస్తారు ఏం కథ అని. అయ్యో ఎగ్గె మల్లేశం మాత్రం కొద్ది నెలల క్రితమే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ చేరారు. మీర్జా రియాజుల్ హసన్ ఎంఐఎం నుంచి ఎమ్మెల్సీగా ఉన్నారు. కాంగ్రెస్ నాలుగు గెలుచుకునే ఛాన్స్ అయితే కనబడుతున్నాడు. మొత్తంగా కాంగ్రెస్ నాలుగు ఎమ్మెల్సీలను గెలుచుకునే ఛాన్స్ ఉంది, ఎందుకంటే ఆ సంఖ్యాబలం బట్టి. తాజా రాజకీయ పరిణామాలు, ఎమ్మెల్యేల సంఖ్యాబలాన్ని పరిశీలిస్తే ఈ ఎన్నికల్లో నాలుగు సీట్లను అధికార కాంగ్రెస్, ఒక స్థానాన్ని ప్రతిపక్ష బీఆర్ఎస్ దక్కించుకునే అవకాశం అయితే ఉంది. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు ఎన్ని ఓట్లు కావాలనేది పద్ధతి ప్రకారం చేస్తారు. తెలంగాణ అసెంబ్లీలో మొత్తం ఎమ్మెల్యేల సంఖ్య నూట పంతొమ్మిది. ఎన్నికల ఎన్నిక నిర్వహించాల్సిన సభ్యుల సంఖ్యకు ఒక్కటి కలిపితే కలిపి మొత్తం ఎమ్మెల్యే సంఖ్యతో భాగించాల్సి ఉంటుంది. వచ్చే ఫలితానికి ఒకటి కలిపితే అదే ఎన్నికకు కావాల్సిన ఎమ్మెల్యేల ఓట్ల సంఖ్య కావాలంగా మారుతుంది. ప్రస్తుతం తెలంగాణ అసెంబ్లీలో నూట పంతొమ్మిది మంది సభ్యులు ఉన్నారు. ఎమ్మెల్యే కోటా కింద ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగాల్సి ఉంది. సో నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలకు ఐదు ఎమ్మెల్సీ స్థానాల ఖాళీలకు ఒకటి కలిపి భాగిస్తే ఆ సంఖ్య పంతొమ్మిది పాయింట్ ఎనిమిది మూడు అవుతుంది. దీనికి ఒకటి కలిపితే ఇరవై దాటుతుంది. అదే ఎమ్మెల్సీ స్థానానికి కావాల్సిన ఎమ్మెల్యేల ఓట్ల సంఖ్యగా పరిగణిస్తారు. అంటే ఒక ఇరవై ఓట్లు పడాలి ఒక ఎమ్మెల్సీగా గెలవాలంటే, ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ గెలవాలంటే ఇరవై మంది ఎమ్మెల్యేలు ఓటేయాలంట. ఒకవేళ పోలింగ్ అనివార్యమైతే మొత్తం నూట పంతొమ్మిది ఎమ్మెల్యే ఓటింగ్లో పాల్గొంటే ఒక్కో ఎమ్మెల్సీకి ప్రధ ప్రథమ ప్రాధాన్యం కింద ఇరవై ఓట్లు రావాలి. సభ్యులు ఎవరైనా రాని పక్షంలో అది కాస్త తగ్గుతుంది. అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కాంగ్రెస్ మిత్రపక్షం సిపిఐకి ఒక్క ఎమ్మెల్యే ఉన్నారు. దీంతో కాంగ్రెస్ బలం అరవై ఐదుకి ఏరంటే మొత్తం అరవై ఐదు మంది తీసుకుంటూ పోతే కొంతమంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. ఎంఐఎంను కాంగ్రెస్కు సపోర్ట్ కోరే ఛాన్స్ అయితే ఉంది.
ఎంఐఎంకు. సో ఒకవేళ అదే జరిగితే కాంగ్రెస్ నాలుగు స్థానాలను కైవసం చేసుకున్నట్టు తెలుస్తుంది. మొదటి ప్రాధాన్యత ఓట్లను ముందుగా లెక్కించాలి. ఒక అభ్యర్థి కోటాను చేరుకున్నట్లయితే వారు ఎన్నికైనట్లు ప్రకటిస్తారు. ఒక అభ్యర్థి కోటా కంటే ఎక్కువ ఓట్లు పొందినట్లయితే ఓటర్ల ప్రాధాన్యతల ఆధారంగా మిగులు ఓట్లను తదుపరి ప్రాధాన్యత గల అభ్యర్థులకు బదిలీ చేస్తారు. ఏ అభ్యర్థి కోటాను చేరుకోకపోతే తక్కువ ఓట్లు ఉన్న అభ్యర్థిని తొలగిస్తూ వారి ఓట్లు తదుపరి ప్రాధాన్యత గల అభ్యర్థులకు బదిలీ చేసుకుంటూ పోతారు. ఎమ్మెల్సీ ఈ ఎన్నికల ప్రక్రియ ఎట్లా ఉంటుంది, మళ్ళీ కింద నుంచి వస్తారు. సో ఇవి తక్కువ ఓట్లు పడ్డలే తీసుకుంటా నెక్స్ట్ పైన అప్పర్ ఆర్డర్ ఉన్న వాళ్ళకి యాడ్ చేసుకుంటూ పోతారు. సో వారి ఓట్లు తదుపరి ప్రాధాన్యత గల అభ్యర్థులకు బదిలీ చేస్తారు. ఎన్నికలు జరుగుతాయా లేదా ఏకగ్రీవం అవుతాయా అనేది బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం పోటీని బట్టి తేలబోతోంది. మొత్తంగా ఎన్నికల షెడ్యూల్ అయితే నోటిఫికేషన్ మార్చి మూడు తారీఖు, నామినేషన్లకు చివరి తేదీ మార్చి పది, మూడు తారీఖున నామినేషన్లు, పది తారీఖు చివరి డేటు, నామినేషన్ల స్క్రూటినీ మార్చి పదకొండు తారీఖు నాడు అవుతుంది, నామినేషన్ల ఉపసంహరణ మార్చి పదమూడు వరకు మొత్తం ఉపసంహరణ అయిపోతుంది. పోలింగ్ మార్చి ఇరవై ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు, ఓట్ల లెక్కింపు అదే రోజు మార్చి ఇరవై తారీఖు నాడు సాయంత్రం వరకు రిజల్ట్ వస్తుంది. ఇది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు సంబంధించి ఎమ్మెల్యేల కోట. మరి మా సాధారణ జనాలకు ఇచ్చినట్టుగానే బీరు, బిర్యానీలు, మందు, ఈ ఓట్లకు పైసలు ఇవన్నీ ఏముంటాయో తెలియదు కానీ మరి ఏం నడుతుందో, ఎందుకంటే ఇక అదో దుకాణం, దాని గురించి మనం ఏం మాట్లాడుకుంటాం, క్రాస్ ఓటింగ్ చిన్న కథ కార్ఖాన ఉంటుంది. సో mla quota MLC ఎన్నికల షెడ్యూల్ సంబంధించిన.